హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను మీ డ్రైవర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈ వీడియో ఒక ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న, సో ఏదైతే మేమైతే మామిడికాయలు అనేది ఫ్యాక్టరీకి వేసుకొని వచ్చినాం. ఇది ఎక్కడంటే ఆ చిత్తూరు జిల్లా నుంచి తమిళనాడు వెళ్ళే రూట్ అన్నమాట, వేలూరుకి వెళ్ళే రూటు. సో నేను చెప్పబోయేది ఏమంటే అన్న, ఈ మేము ఈ రోడ్ సైడ్ ట్రాక్టర్లు పెట్టుకొని మూడు రోజుల నుంచి కాసుకున్నాం అన్న. లోడ్ అయితే ఇంకా దింపలేదు, వచ్చి మూడు రోజులు అవుతుంది. కాకపోతే ఏదైతే ఈ గొల్లమడుగు నుంచి తమిళనాడు బోర్డర్ ఉంది చూడు, ఆడ వరకు కొంచెం స్లో స్లోగా వెళ్ళండి అన్న. డ్రైవర్లు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే, ఎందుకంటే అన్న వచ్చి మూడు రోజులు అయింది, రాత్రి కూడా నిద్ర లేదు సరిగ్గా. ఈ పొగులు ఏదో దో ఇట్లా పనుకున్నావు, ఆ పెద్దన్న పనుకున్నాడు, ఆయన దో మా అన్న పనుకున్నాడు. ఇలాగేంటంటే పొగులు నిద్ర వస్తుంది. మీరు మొత్తంలో స్లోగా వెళ్ళదండి. ఏదైతే ఈ గొల్లమడుగు ఫ్యాక్టరీ ఉందో అక్కడి నుంచి తమిళనాడు చెక్ పోస్ట్ వరకు ఒక నాలుగు కిలోమీటర్లు కొంచెం స్లోగా వెళ్ళండి అన్న. అది నా రిక్వెస్ట్ అన్న. ఈ మీలో ఎవరన్నా మీ ఫ్యామిలీ ఎవరన్నా డ్రైవర్లు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి అన్న. Okay, bye.